పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Organization. చాలా వీడియోలు, చాలా అంశాలు మాట్లాడుతూ ఉన్నాం, కానీ ఖమ్మం అసెంబ్లీ, పాలేరు అసెంబ్లీ గురించి మాట్లాడాలంటే కొంచెం చెమటలు పడతా ఉన్నాయి. నిజంగానే చెమటలు పడతా ఉన్నాయి. సో అంతా తెలిసిన వాళ్ళు అయితే ఉంటారు, మంచి మాస్ లీడర్లు ఇక్కడ ఫాలోయింగ్లో ఉన్నారు. సో ఈ క్రమంలో జర్నలిజం కోణంలోనే దీన్ని వీడియోని రిసీవ్ చేసుకోవాలని చెప్పేసి ఆయా పార్టీల బాధ్యులు, నాయకుల్ని ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, పాలేరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి బచ్చోడుని మండల కేంద్రం చేయమని చెప్పేసి చాలా కాలంగా డిమాండ్ ఉన్నది. సో ముఖ్యంగా దాన్ని బచ్చోడిని మండల కేంద్రం చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. దాంతో పాటు ఎం వెంకటాయపాలెన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. ఏదులాపురం ఏదైతే ఉందో అది రూరల్ మండలంగా ఉండేది గతంలో. ఇప్పుడు ఏదులాపురం మున్సిపాలిటీ అయినటువంటి నేపథ్యంలో దాన్ని ఎం వెంకటాయపాలెన్ని మండల కేంద్రంగా బోర్డు ఒకటి తగిలించడమే. సో పెద్ద ప్రాబ్లం లేదు, భవన నిర్మాణాలు ఉంటే అవకాశం ఉంటే చేయండి అని తెలియజేసుకుంటాను. దాంతో పాటు కూసుమంచిని మున్సిపాలిటీ చేయాలనేది కూడా వినపడుతున్నటువంటి మాట ఈ రోజులలో. అంటే 10,000కు పైగా ఇప్పటికే గ్రామ పంచాయతీ అంటే 20,000 ఉంటే మున్సిపాలిటీ చేయొచ్చు. కూసుమంచి ఇప్పటికే 10,000 పాపులేషన్ దాటింది. దాంతో పాటు ఇంకొక 10 గ్రామ పంచాయతీలు విలీనం చేసే అవకాశం ఉంది. అందులో ఒకటి తొరగూడెం కావచ్చు, 2 నరసింహగూడెం కావచ్చు, 3 గురాయగూడెం కావచ్చు. ఒక 7 నుంచి 10 గ్రామ పంచాయతీలు మెర్జ్ చేస్తే 20,000 పాపులేషన్ అవుద్ది. ముఖ్యంగా హైదరాబాదు రాజమండ్రి రహదారికి మెయిన్ రోడ్లో ఉన్నది. దాంతో పాటు చుట్టూ ఇవి నేషనల్ హైవేస్ కూడా వెళుతూ ఉన్నాయి కాబట్టి దాంతో పాటు పట్టణానికి, ఖమ్మం నగరానికి సంబంధించి కానీ అటు హైదరాబాద్కి, ఇటు రాజమండ్రికి వెళ్ళడానికి కానీ వాళ్ళకి అరికాలు మట్టి అంటకుండా పోయి రావచ్చు. ఈ ముఖ్యంగా కూసుమంచిని మాత్రం మండల కేంద్రంగా చేయొచ్చు. చేయడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను. ఇది ముఖ్యంగా ప్రభుత్వం ప్రజల నుంచి వినపడుతున్న మాట, విశ్లేషకుల నుంచి వినపడుతున్న మాటగా మనం చెప్పవచ్చు. ఇక ఈ క్రమంలో పాలేరు నియోజకవర్గానికి సంబంధించి కొన్ని సాగునీటి, త్రాగునీటి అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో పాలేరు నియోజకవర్గంలో 2016లో ఆనాటి బీఆర్ఎస్ పార్టీ, లేకపోతే ఆనాటి పాత ముఖ్యమంత్రి ఎవరైతే మాజీ సీఎం కేసీఆర్ ఎవరైతే ఉన్నారో 2016లో టేకులపల్లి మండలంలో రోళ్లపాడు రిజర్వాయర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి శంకుస్థాపన చేశారు. సో దాని ద్వారా ఇవ్వటం వల్ల పాలేరు నియోజకవర్గాన్ని, ముఖ్యంగా తిరుమలాయపాలెం మండలానికి కూడా అది ఉపయోగం జరుగుతుంది కాబట్టి ఆ ప్రాంత ప్రజలు దీన్ని ప్రధానమైనటువంటి ఎజెండాగా చేస్తున్నారు. ఈ రోళ్లపాడు రిజర్వాయర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేయటం వల్ల అంటే సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి సీతారామ ప్రాజెక్ట్ని డౌన్ దాన్ని చేయటం వల్ల టేకులపల్లి మండలంలో నుంచి రోళ్లపాడు రిజర్వాయర్ చేసి దాని మీదుగా బయ్యారం చెరువు నింపి అక్కడి నుంచి అబ్బాయిపల్లి అంటే మరిపెడ మీదుగా ఎస్ఆర్ఎస్పి లింక్ కలపాలి. ఇంతకుముందు ఇది ఉన్న ప్రతిపాదనే, దీన్ని ప్రస్తుత ప్రభుత్వం చవితి తల్లి ప్రేమ చూపిస్తుందని చెప్పేసి ముఖ్యంగా ఆ ప్రాంత ప్రజల యొక్క ఫీలింగ్గా ఉన్నది. దీన్ని పాలకవర్గాలు, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఎస్ఆర్ఎస్పి లింక్ కాలువ, భక్తరామదాసు ప్రాజెక్ట్ ఇవన్నీ ఏదున్నప్పటికీ కూడా సో కూసుమంచి ఏదైతుందో ఎస్ఆర్ఎస్పి లింక్ చూసుకున్నప్పుడు కూసుమంచి, తిరుమలాపాలెం రూరల్ మండలం, నేలకొండపల్లం మీదుగా ఏదైతే ఉందో ముదిగొండ మండలం, మాదాపురం, అదేవిధంగా కట్టకూరు, ఎడవల్లి వరకు ఈ సాగు ఎస్ఆర్ఎస్పికి సంబంధించి పారుదల ఉన్నది. అదేవిధంగా నేలకొండపల్లి మండలంలో సంబంధించి రాజేశ్వరం, ఆరిగూడు, మోటాపురం ఈ గ్రామాలు కవర్ అవుతున్నాయి. తిరుమలాపాలెంకి సంబంధించి వచ్చినప్పుడు 25 రెవెన్యూ గ్రామాలనండి, 40 గ్రామ పంచాయతీలు కూడా దీంట్లో ఉపయోగం జరుగుతూ ఉంటుంది. మీరు ఎస్ఆర్ఎస్పి వీటికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇటీవల ఉపయోగం ఉంది. దాని తర్వాత కూసుమంచిలో ఇప్పటికే అనుకున్నాం, ఇది కవర్ చేస్తుంది. ముదిగొండ మండలానికి సంబంధించి కూడా కొన్ని గ్రామాలని ఇది కవర్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ముదిగొండ మండలంలో కొన్ని గ్రామాలు ఇది కవర్ చేస్తూ ఉంది. సో ఇందులో ప్రధానంగా ఏవైతే ఉన్నాయో ముదిగొండ మండలంలో మాదాపురం, కట్టకూరు, ఎడవల్లి గ్రామాలు కవర్ అవుతున్నాయి. సో ఆ విధంగా ఉన్నదనే తెలియజేసుకుంటా ఉన్నాను. సో 2018లో పంట కాలంలో రద్దు చేశాడు కేసీఆర్ గత ప్రభుత్వం. రైతుల అది ఫెయిల్యూరు స్కీమ్ లాగా అనిపిస్తుంది. జనరల్గా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఎవరికి అవసరమైతే వాళ్ళు కాళ్ళ దోకుండా అంటే రైతు ఏ రైతు ఇస్తున్నాడు? ఒక రైతు 100 మంది రైతు, సపోజ్ ఒక 50 మంది రైతులు పొలాల మీదకి వెళ్ళాలి, 49 మంది ఇచ్చినా 50 వాళ్ళు లేకపోతే ఆ కాలువ దానికి ఉపయోగం ఉండదు. దానికి అసలు నష్టపరిహారం ఎవరు ఇవ్వాలా? రైతులు వాళ్ళంతటా వాళ్ళు తీసుకునే నష్టపరిహారం వేలేస్తారా? అది ప్రభుత్వం టేకప్ చేసి ఆ నష్టపరిహారం ఇస్తే రైతులకి అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. అది గతంలో నాగార్జున ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఇప్పుడు చదువుతున్నటువంటి అనేక చిన్న మధ్య తరహా ప్రాజెక్టుల దాకా ప్రభుత్వం చేయాలి. మీరే మీ డ్యాములు కడితే మీరే కాలువలు తీసుకోండి అంటే అదేందో మరి అర్థం కాదు. సో అది ఒక ఫెయిల్యూర్ స్కీమ్ గత ప్రభుత్వం పెట్టింది. సో ఇంకా తిరుమలాపాలెం మండలంలో బావుల కింద ఇప్పటికీ కూడా 20,000 ఎకరాలు పండుతుందంటే అతిశయోక్తి కాదు. సో దీన్ని ఎస్ఆర్ఎస్పి కింద ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కింద చూపిస్తున్నారు. కానీ మీరు అర్థం చేసుకోండి, ఇదంతా భూగర్భ జలవనరుల కిందనే బేస్ అయి పంటలు పండుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది పెద్దవారి మిత్రులు. త్రాగునీరుకి సంబంధించి పాలేరు చెరువు నుంచి సరిగ్గా నీళ్లు రావట్లేదు అనేది ప్రజలకు ఉన్న పరిస్థితి. సో ఇందులో త్రాగునీరు పాలేరు చెరువుకు సంబంధించి అది పెడతా ఉన్నారు. అక్కడ పొల్యూటెడ్ వాటర్ వస్తుందని, మురుగు నీళ్ళు వస్తుందని జనం అభిప్రాయం. ఏదో క్యాన్ల ద్వారా వచ్చే మినరల్ వాటర్ తాగుతున్నారు అనేది. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా మోతే మండలం దగ్గర నుంచి కూసుమంచి మండలం, మరిపెడ మండలం, డోర్నకల్ మండలం, తిరుమలాపాలెం మండలం, ఖమ్మం రూరల్ మండలం, వెట్ట ప్రాంతాలన్నీ కూడా మోకాళ్ళ నొప్పులతోని. అది వ్యవసాయ రంగం, వ్యవసాయ కూలీలు కానీ రైతులకు సంబంధించి ఈ సమస్య ప్రధానంగా ఉంది. ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్నది ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో. సో అది ఇది వల్ల కూడా ఉన్నది. పొద్దాకల వ్యవసాయం చేయడం వల్ల ఇది ఉన్నది. మనం మొదటి నుంచి కట్టుబడి ఉన్న మోకాళ్ళ అరుగుదలకి ఆరోగ్యశ్రీలో దాన్ని పెట్టమని చెప్పేసి ప్రధానంగా మనం అడుగుతా ఉన్నాం. సో ముఖ్యంగా గౌరవ ఎవరంటారు, గౌరవ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అలియాస్ సీనన్న దీని మీద దృష్టి కేంద్రీకరిస్తారని భావిద్దాం. సో ప్రధానంగా ఈనాటికి భూగర్భ జలాలే ఆధారంగా ఉన్నాయనేది మనం చెప్పుకోవచ్చు. తిరుమలాయపాలెంలో 8,000 నుంచి 8,500, 8,500 దాకా మోటార్లు మీటర్లతోనే నడుస్తూ ఉన్నది. సరే, ఉచిత కరెంట్ అది ఒక భాగంలేండి.
సో ఎన్ఎస్పి లేనటువంటి మెట్ట ప్రాంతం అంతా కూడా ఈ బోర్వెల్స్ మీదనే ముందుకెళ్తా ఉంది. ఇది ముఖ్యంగా తిరుమలాయపాలెంలో. సో ఇప్పటికే చెప్పినటువంటి శ్రీరామ్ సాగర్, భక్తరామదాస్ ప్రాజెక్టులు దీనికి సంబంధించి చేయాలి. వీటి ఈ రెండింటిలో నింపితే చెరువు లేదా కుంటలు నింపుతున్నారు. పంట కాలువలు తవ్వాల్సిన బాధ్యత అయితే గత ప్రభుత్వం వదిలేసిన ఈ ప్రభుత్వం మీద బాధ్యత అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇది పెద్దలారా మిత్రులారా, వీటికి సంబంధించి ఇంకా ప్రధానంగా మనం పాలేరు అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి మనం విషయాలు తీసుకున్నప్పుడు రైతులకు సంబంధించినటువంటి డబ్బులు ఏదైతుందో బోనస్లు 100కి వేసినవని చెప్తా ఉన్నారు. 100కి 90% మందికి ఇప్పటిదాకా వేయలేదని చెప్తా ఉన్నారు. సో స్థానిక సంస్థల రిజర్వేషన్ అనేది స్టేట్ లెవెల్ పాలసీ కాబట్టి ఈ ప్రాంతం నుంచి పాలేరు నుంచి అడుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని 9వ షెడ్యూల్ పెట్టాలనేది ప్రధానంగా 6 గ్యారంటీలు వారంటీలు అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీ బస్సు తప్ప ఏమి ఇవ్వలేదనేది ఈ ప్రాంత ప్రజలు అభిప్రాయపడతా ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు 2500 కానీ, అదేవిధంగా గెలిచిన 100 రోజుల్లోనే 2000 పెన్షన్ 4000 చేస్తామని, 4000 పెన్షన్ 6000 చేస్తామని చెప్పేసి కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. సో ఏదో ఈ మధ్య కొన్ని రేషన్ కార్డులు ఇచ్చారు, కొన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టుగా ఉన్నారు. సో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రధానంగా రాజధర్మం పాటించాలి. ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలకే ఇచ్చుకుంటున్నారు అనేది ఒకటి ఉంది. మరి సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లోనే ఇంకా టైం ఉన్నది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షలు ఇచ్చినట్టుగా కనపడతా ఉంది. మరి గృహ నిర్మాణ మంత్రి కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నట్టుగా మనకు కనబడుతుంది కాబట్టి సో పాలేరు నియోజకవర్గానికి సమస్య ఉండదేమని భావిస్తున్నాం. ఇవ్వకపోతే ఖచ్చితంగా క్రెడిట్ వచ్చినా శ్రీనివాసరెడ్డి గారిదే, అది ఫెయిల్యూర్ అయినా పాలేరు నియోజకవర్గం ఆయన గృహ నిర్మాణ మంత్రి అయినా అందరికీ ఇస్తారని భావిస్తున్నాం. ప్రస్తుతం అయితే ఫస్ట్ ఫేజ్లో కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చారు. ముఖ్యంగా ఇల్లు ఉన్న వాళ్ళకి, పొలాలు ఉన్న వాళ్ళకి, కార్లు ఉన్న వాళ్ళకి ఇచ్చారనేది మాట వినపడుతుంది. సరే, సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లోనైనా ఇంకా 3 years ప్రభుత్వం ఉంటుంది కాబట్టి తనే గృహ నిర్మాణ మంత్రి కాబట్టి అందరికీ ఇస్తారని భావిద్దాం. సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇది అసలైన ఎలిజిబిలిటీ వాళ్ళకి ఇవ్వాలి. మొదట స్కీమ్ని మొదట నిరుపేదలకి, తర్వాత పేదలకి, తర్వాత సామాన్యులకి, తర్వాత దిగువ మధ్య తరగతి, తర్వాత మధ్య తరగతి, తర్వాత మీరు ఎవరికైనా ఇచ్చుకోండి. ఇది స్కీము. సరే, ఏదైనా నెక్స్ట్ ఫేజ్లో ఇస్తుందని భావిద్దాం. కాంగ్రెస్ సంబంధించి అది పరిస్థితి. పెదలార మిత్రులారా, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి పాలేరు నియోజకవర్గానికి సంబంధించి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పథకాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా బోధకాలు, ఫైలేరియాకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఏదైతే ఉన్నదో ఆయిల్ బాల్స్ వాటిని తీసుకు సంధం చేయాలి, దోమతెరలు పంపిణీ చేయాలి. బోధకాలు ప్రభావిత ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో దాని మీద ఆ విధంగా బోధకాలు ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు సంబంధించి ఇవ్వాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం నేను తెలియజేసుకుంటాను. సో ముఖ్యంగా పాలేరు నియోజకవర్గం అంతా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం కాబట్టి ముఖ్యంగా కోల్డ్ స్టోరేజ్లకు సంబంధించి కానీ, అగ్రికల్చర్ మార్కెట్లకు సంబంధించి కానీ వాటిని విస్తరించాల్సిన పరిస్థితి ఉంది. వ్యవసాయ రంగ అనుబంధ రంగాలైనటువంటి కోళ్ల పరిశ్రమని, మాంసం మేకలు గొర్రెల పెంపకందారులకు సంబంధించి మాంస పరిశ్రమని, అదేవిధంగా కోడిగుడ్ల పరిశ్రమని, కోల్డ్ స్టోరేజీని, కూరగాయల నిల్వల పరిశ్రమల్ని, కూరగాయలు కూడా కొన్ని ప్రాంతాల్లో పాలేరు నియోజకవర్గంలో బాగా పండించేటువంటి పరిశ్రమ మనం చూస్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటున్నాను పెద్దలారా మిత్రులారా.
సో పెద్దలారా మిత్రులారా, ఇది పాలేరు నియోజకవర్గానికి సంబంధించి త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, సమాన అవకాశాలు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టే అవకాశం ఉంది. ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ ఏమైనా తీసుకొచ్చి పెట్టే అవకాశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో వ్యవసాయ అనుబంధ రంగాలను కూడా తీసుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కొత్తగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు కూడా రాష్ట్రంలో అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నారు, భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మరియు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, తుమ్మల నాగేశ్వర గారు అగ్రికల్చర్ మినిస్ట్రీగా మార్కెటింగ్ శాఖలకు సంబంధించినట్టు చూస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఉమ్మడి జిల్లాకి సంబంధించి ఉపయోగం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఉమ్మడి జిల్లా డివిజన్ జరిగిన తర్వాత వీళ్ళే ఉమ్మడి జిల్లాకి మంత్రులుగా ఉన్నారు కాబట్టి సో ముఖ్యంగా ఖమ్మం ప్రాంత ప్రజానీకం, కొత్త ఖమ్మం జిల్లాకు సంబంధించిన ప్రజానీకం ఏం భావిస్తూ ఉన్నారంటే ఎక్కడానికి ఖమ్మం కిలా, దూకడానికి పాలేరు చెరువు ఉంది అన్న నేపథ్యంలో అగ్రికల్చర్ బేస్డ్ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ని ఏదైతుందో కోల్డ్ స్టోరేజ్లు కానీ, మార్కెట్లు కానీ, కూరగాయల కోల్డ్ స్టోరేజ్లు కానీ, మాంస పరిశ్రమ కానీ, కోళ్ల పరిశ్రమలకు సంబంధించి కానీ, మత్స్య పరిశ్రమ ఏదైతుందో చేపల చెరువులకు సంబంధించి దాన్ని ఒక కమర్షియల్గా డెవలప్మెంట్ చేయటం, రొయ్యల పరిశ్రమ, దీంతో పాటు ఇంకా ఇప్పటికే ఏదైతుందో పామాయిల్ ఇండస్ట్రీని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, పామాయిల్ పరిశ్రమని వాణిజ్య పంటల వైపు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, సో బ్యాంక్ లోన్లకు సంబంధించి కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you.